बोलो गणेश महाराज की।
ఎందుకంటే నాకు పేరు
जय बोलो गणेश महाराज की, जय बोलो विघ्नेश्वर भगवान की, जय बोलो शिवाजी नगर गणेश महाराज की, जय बोलो गणेश महाराज की, जय बोलो విఘ్నేశ్వర భగవాన్ की। ముందుగా సంగారెడ్డి పట్టణవాసులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మరి వినాయక చవితి రోజు ఈరోజు మేము ఈ యొక్క వినాయకుని గణనాథుని ఇక్కడ శౌర్య యువజన సంఘం ఆధ్వర్యంలో ప్రతిష్ఠించుకొని ఎంతో భక్తి శ్రద్ధలతో ఇక్కడ పూజా కార్యక్రమాలు చేసుకుంటాము. ఇది సుమారు మేము 10th క్లాస్లో ఉన్నప్పుడు మా బ్రదర్స్ పెట్టేవాళ్ళు. ఆ తర్వాత మేము, మా తర్వాత మా పిల్లలు, వీళ్ళందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు ఆనవాయితీగా గత 30 నుంచి 35 సంవత్సరాల నుండి ఇక్కడ వినాయకుని యొక్క ప్రతిమను పెట్టి ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఇక్కడ మేము ఈ పూజా కృతువులు నిర్వహిస్తూ ఉంటాము. మరి ఇక్కడ మేము చేసే ఈ యొక్క కార్యక్రమంలో మహిళలు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొంటారు, వారు కూడా కోలాటాలు ఆడతారు. మరి ఇక్కడ మేమందరం కూడా కుల మతాలకు అతీతంగా మరి ఎవరు ఏది అనకుండా అందరం కూడా ఒక యూనిటీగా ఉండి ఇక్కడ ఈ యొక్క వినాయకుని మేము పూజించుకోవడం చాలా మాకు గర్వంగా ఉంటుంది. ఈ ఏరియాలో మేము గత 30-35 సంవత్సరాల నుండి కూడా ఇక్కడ వినాయకుడిని పూజించుకుంటున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మాకు కోఆపరేట్ చేస్తారు. అందరూ కూడా ఇక్కడ వచ్చేసి తీర్థ ప్రసాదాలు తీసుకుంటారు, మరి భజన కార్యక్రమాల్లో పాల్గొంటారు. మరి ఈ యొక్క శివాజీనగర్ వాసులకు కూడా ముఖ్యంగా వినాయక చవితి శుభాకాంక్షలు. మా శౌర్య యువజన సంఘం తరపున అందరికి కూడా ఈ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని, ఆ భగవంతుని కృపా కటాక్షాలు ఎల్లవేళలా అందరిపైన ఉండాలని ఆ భగవంతుని మనసారా ప్రార్థించుకుంటున్నాం. ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు కూడా మేము నిర్వహిస్తుంటాము. అన్నదాన కార్యక్రమాలకు కూడా మా గల్లీవాసులందరూ కూడా వారి సహాయ సహకారాలు అందిస్తుంటారు. మేము మూడు సార్లు లేకపోతే 2 సార్లు మాకు వచ్చినటువంటి విధానాన్ని బట్టి మేము ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటాము. ఈ 2-3 రోజుల్లో మాకు ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. అదేవిధంగా మేము ఇక్కడ దుర్గామాతను కూడా ప్రతిష్ఠిస్తుంటాము. ప్రతి సంవత్సరం ఈ శౌర్య యువజన సంఘం ఆధ్వర్యంలో మేము ఈ యొక్క 2 కార్యక్రమాలు, అదేవిధంగా హోలీ సంబరాలు కానీ ఉగాది సంబరాలు కానీ చాలా ఘనంగా ఈ యొక్క ఏరియాలో మేము జరుపుకుంటుంటాము. కాబట్టి ఇదే విధంగా భగవంతుడు మాకందరికీ కూడా ఆయురారోగ్యాలు ప్రసాదిస్తూ అందరి మధ్యలో ఈ విభేదాలు లేకుండా ఆ భగవంతుడు అందరినీ సంతోషంగా చూడాలని ఆ గణనాథుని మనసారా ప్రార్థిస్తున్నాను.
అందరికీ నమస్కారం. శౌర్య యువజన సంఘం గత 30 ఏళ్ల సంధిగా ఇక్కడ వినాయకుడిని ప్రతిష్ఠిస్తున్నాము. దీన్ని ప్రధానంగా చూసేది రవణ, శివ మరియు పిల్లలందరూ. వీళ్ళందరి సాయంతో మేము ప్రతి సంవత్సరం వినాయక చవితి వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాము.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!